అని వ్యవహరించింది శాస్త్రం కాల విధానంలో ఈయన వెంకటేశ్వరుడు దానికి ముందు శ్రీ కనిపిస్తుంది శ్రీవేంకటేశ్వరుడని శకారం సత్వగుణానికి చిహ్నం అంచేతే ఆయన తల్లిలా ఆదరిస్తాడు నువ్వు తప్పు చేయలేదు నేను ఖచ్చితంగా నిన్ను ఆదుకుంటాను అంటాడు అంచేతనే ఏ తప్పు చేయనిటువంటి ప్రహ్లాదు తండ్రేని హిరణ్యకశిపుడు వధించబోతే ప్రహ్లాదుని ప్రార్థన ఏమాత్రం లేకుండా వచ్చి రక్షించాడు నువ్వు సత్వగుణంతో ఉన్నావా నేనే నిన్ను స్వయంగా నా మనిషిగా భావించి అండ దండల్ని ప్రసాదిస్తానంటాడు అంబరీషుడున్నాడు విశ్వామిత్రుడు స్వయంగా దుర్వాసో మహర్షి స్వయంగా అక్కడ యమునా నదిలో ఉండిపోయి ఏకాదశి తిథి దాటిపోయేంత వరకు రాకపోతే అంబరీషుడు నీటిని ఆచమనం చేసి ఏకాదశి తిథి దాటకుండా ఉండేలా అక్కడ ఉండే మహర్షులందరినీ ప్రార్థన చేసి ఏకాదశి వ్రతం భిన్నం భంగం కాకుండా చేస్తే దుర్వాసుడు వేగంగా వచ్చి కృత్యానే రాక్షసిని పంపిస్తే మహానుభావుడైనటువంటి ఈ శ్రీహరి చక్రాన్ని పంపించి పరిగెత్తింపజేశాడు దుర్వాసో మహర్షిని గమనించాలి సత్వగుణంతో నువ్వు ఉన్నావా ఖచ్చితంగా నేను రక్షిస్తాను అని ఇక రకారం శకార రకార ఈకారాల్లో రకారం రజోగుణానికి చిహ్నం బలిచక్రవర్తి ఉన్నాడు అమోఘమైనటువంటి రజోగుణంతో మొత్తం దేవతలందరినీ పారద్రోలాడు తస్మాత్ విష్ణుప్రసాదాయ వైష్ణవాన్ పరిపూజయేత్తని శాస్త్రం విష్ణు అనుగ్రహం కావాలి అంటే విష్ణువుకి భక్తులైన వారెవరున్నారో ఆ వైష్ణవులని ఆదరించాలి అలా చేయలేదు మొత్తం అందరు దేవతలని పారదరాడు అంచేతనే బలిచక్రవర్తి దగ్గరకు వామన రూపంలో వెళ్ళి అదిగో బలిచక్రవర్తిని హింసించలేదు అతడు వినయ అతిశయంతో ఉన్నాడు కాబట్టి తన పాదాన్ని ఎందరో మహర్షులు దేవతలు అలా ప్రార్థిస్తే ఇయినటువంటి ఆ పాద స్పర్శ సౌఖ్యాన్ని స్వయంగా ఆయన తల మీద ఉంచి ఆయన భార్య అయినటువంటి వింధ్యావళి ద్వారా అద్భుతమైనటువంటి అభిషేకాన్ని చేయించుకుని మోక్షాన్ని ప్రసాదించాడు అది రకారం మూడవది ఈ కారం గుణం ఉన్నదే అదిగో లయాన్ని చేయడానికి ఏమాత్రం వెనకాడాడు రావణాసురుడు ఉన్నాడు ఆయన స్వయంగా అన్నాడు స్వధర్మో నిధనం శ్రేయ అని మనం అలా అయితే అంటూ ఉంటామో వాడు అన్నాడు మా రాక్షస ధర్మం ప్రకారం పరస్త్రీని అపహరించడం అధర్మం కాదు ధర్మమే కాబట్టి స్వధర్మ రక్షం భీరు సర్వైవ సంశయ గమనం వా హరణం హమ్యవా మా రాక్షస ధర్మం ప్రకారం భార్య అయినటువంటి దాన్ని ఎత్తుకు రావడం మా ధర్మం రాక్షస ధర్మం నీ భర్త ఎందుకు దుఃఖిస్తున్నాడు నేను జాగ్రత్తగా ఉండాలనే ఆలోచనే ఆయనకుంటే నేను ఎత్తుకు రాగలిగేవాడినేనా అని ఇలాంటి వాదాన్ని చేస్తే రావణాసురుణ్ణి వధించాడు కేవలం ఈ కారం తమోగుణానికి సంబంధించినటువంటి లక్షణం ఉన్నటువంటి కారణంగా కాబట్టి శకార రకార ఈకారాలు మూడు కూడా సత్వ రజ తమోగుణాలని తెలియజేస్తాయి అంచేతనే ఊరేగింపులో ఆ సత్వగుణానికి గుర్తుగా ఎద్దులు రజోగుణానికి గుర్తుగా గుర్రాలు తమోగుణానికి గుర్తుగా ఏనుగులు ముందుగా నడుస్తూ ఉంటాయి